ఇక విహారీ సహస్రాల పెళ్లికి ముహూర్తం దగ్గర పడుతూ ఉంటుంది. ఇక యమున వసుధ ఇద్దరు కూడా మండపం దగ్గర ఉండి పంతులు గారికి ఏమైనా కావాలేమో అని చెప్పి చూస్తూ ఉంటారు. మరోవైపు కనక మహాలక్ష్మి మండపం దగ్గరకు వచ్చి బాధపడుతూ మండపాన్ని చూసుకుంటూ విహారికి కనక మహాలక్ష్మికి జరిగిన పెళ్లిని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే యమున పంతులు గారు ఏమన్నా కావాలా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వెళ్ళి పెళ్లి కొడుకుని తీసురండమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటారు. సరేనండి అని చెప్పి యమున వసుధ ఇద్దరు కూడా విహారీ దగ్గరకు వెళ్ళి విహారీని తీసుకొని మండపం మీదకు వస్తూ ఉంటారు. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి విహారికి ఎదురవుతుంది. విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ బాధపడుతూ ఉంటారు. బాబు వచ్చి ఇలా కూర్చో అని పంతులు గారు చెప్పడంతో విహారీ వెళ్ళి పెళ్లి పీటల మీద కూర్చుంటాడు. ఇక బంధువులంతా కూడా విహారీని అలానే చూస్తూ ఉంటారు. ఇక మదన్ విహారీని పెళ్లి ఫోటోలు తీస్తూ ఉంటాడు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే విహారీ పూజ చేస్తూ ఉంటాడు. బాబు అబ్బాయికి కాబోయే అత్త మామలు అబ్బాయికి బట్టలు పెట్టాలి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న పద్మాక్షి సహస్ర వాళ్ళ నాన్న ఇద్దరూ కలిసి విహారికి బట్టలు పెడుతూ ఉంటారు. ఇక విహారికి బట్టలు పెట్టడం పూర్తవగానే ఇంకేమైనా కావాలా పంతులు గారు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అబ్బాయిని తీసుకెళ్ళి అబ్బాయితో బట్టలు కట్టించి అమ్మాయిని తీసుకురండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని చెప్పి యమున చెప్తుంది. ఇక విహారీ మండపం మీద నుంచి కిందికి దిగుతూ కనక మహాలక్ష్మిని చూస్తూ ఉంటాడు. కనక మహాలక్ష్మి కూడా విహారికి అలా బట్టలు పెడుతూ ఉంటే విహారికి కనక మహాలక్ష్మికి జరిగిన పెళ్లిలో ఆదికేశవులు బట్టలు పెట్టడం, అప్పగింతలు చేయడం ఇదంతా గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రకాష్ ఆదికేశవులు ఇంటికి చేరుకుంటాడు. చా, ఇంటికి తాళం వేసిందేంట్రా అని చెప్పి ప్రకాష్ తన ఫ్రెండ్ని అడుగుతూ ఉంటాడు. ఎక్కడికైనా వెళ్ళారేమోరా అని చెప్పి ప్రకాష్ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఒక అతను అటుగా వెళ్తూ ఉంటే, హలో బాబాయ్, ఈ ఇక్కడ ఆదికేశవులు గారు ఉంటారు కదా, ఆయన ఇంట్లో లేరా, తాళం వేసింది అని చెప్పి ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. ఊరి చివర ఉన్న రామాలయానికి వెళ్తుంటే చూశాను బాబు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. Thanks బాబాయ్ అని చెప్పి ప్రకాష్ అతనికి చెప్తూ ఉంటాడు. పదరా రామాలయానికి వెళ్దాం అని చెప్పి ప్రకాష్ తన ఫ్రెండ్ను తీసుకొని ఆదికేశవుల దగ్గరకు వెళ్తాడు. ఇక కనక మహాలక్ష్మి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఈ వెధవకు నాన్న కనిపించలేదేమో, అందుకే ఫోన్ చేస్తున్నాడేమో, వీడికి బుద్ధి చెప్పాలి అని కనక మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ కనకం అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఏం మాట్లాడట్లేదు అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. నానా మీరా, ఈ నెంబర్ ఎవరిది అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీ పెళ్లి కుదిర్చాడే ప్రకాష్, అతనిదమ్మ, అతను ఏదో పని మీద ఇటుగా వచ్చాడంట, నన్ను కలిసి వెళ్ళటానికి వచ్చాడు. ఇతను ఎంత మంచివాడమ్మా అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. వాడు దుర్మార్గుడు నానా, మీకు ఎలా చెప్పాలి అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ కనకం, ప్రకాష్కి పెళ్లి చూపులంట, పెద్దవాళ్ళు ఎవరూ లేరంట, అనాథనని చెప్పి బాధపడుతున్నాడు. అందుకే అతనికి ధైర్యం చెప్పాను, నువ్వు అనాథవి కాదు బాబు, నీకు నేనున్నాను అని చెప్పాను. ప్రకాష్ పెళ్లి చూపులు కదా, ప్రకాష్కి పెద్దవాళ్ళు ఎవరూ లేరని చెప్పారు కదమ్మా, అందుకనే ప్రకాష్ పెళ్లి చూపులకి నేను పెద్దవాడిగా వెళ్తున్నాను అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. నాన్న అంత దూరం ఇప్పటికిప్పుడు ప్రయాణం అవసరమా, అసలు మీ ఆరోగ్యం బాగోదు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది.
అదేంటమ్మా అలా అంటున్నావు? అపకారం చేసిన వాళ్ళకే మనం సహాయం చేయాలని చూస్తాం. అలాంటిది మనకు ఉపకారం చేసిన వాడికి సహాయం చేయకపోతే ఎలా? అసలు మనకి ఇతనెవరో కూడా తెలియదు. అలాంటిది నీకు అమెరికా సంబంధం తీసుకొచ్చి పెళ్లి జరిపించాడు అని ఆదికేశవులు కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు. వాడు చేసిందంతా మోసం నాన్న, నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అది కాదు నాన్న, నువ్వు సిటీకి వెళ్తే అమ్మ ఒంటరిగా ఎలా ఉంటుంది అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మీ అమ్మకు అలవాటేలేమ్మా, నేను ఎన్నోసార్లు సిటీకి వెళ్ళి వచ్చాను కదా, పనుల మీద వెళ్ళినప్పుడు మీ అమ్మ ఒంటరిగా ఉంటుంది కదా అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఏది ఫోన్ ఇలా ఇవ్వండి, కనకంతో నేను మాట్లాడతాను అని చెప్పి గౌరీ అంటుంది. ఏమే కనకం, ఎలా ఉన్నావే అని చెప్పి గౌరీ అడుగుతూ ఉంటుంది. బాగున్నానమ్మా అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నాకేం భయమే, మీ నాన్న ఎన్నోసార్లు సిటీకి నన్ను వదిలి వెళ్ళారు, మన ఊర్లో నాకేం భయం ఉంటుంది, నువ్వేం కంగారు పడకు. అవును అల్లుడు గారు ఎలా ఉన్నారు అని గౌరీ అడుగుతూ ఉంటుంది. బాగానే ఉన్నారమ్మా అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏదండి ఒకసారి ఫోన్ ఇలా ఇవ్వండి, కనకం గారితో నేను మాట్లాడతాను అని చెప్పి ప్రకాష్ ఫోన్ తీసుకుంటాడు. కనకం గారు, మీ నాన్నను జాగ్రత్తగా సిటీకి తీసుకెళ్లి మళ్ళీ జాగ్రత్తగా తీసుకొచ్చి ఇక్కడే వదులుతాను అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఒరే పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా అరవకుండా మా నాన్నని అక్కడే వదిలేసిరా అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అలాగా అండి, సరే అండి, మీ ఆయన విహారీ గారిని అడిగినట్టు చెప్పండి అని చెప్పి ప్రకాష్ ఫోన్ కట్ చేస్తాడు. ఒరే ఒరే అని కనక మహాలక్ష్మి పిలుస్తూ ఉన్నా కూడా ప్రకాష్ వినిపించుకోకుండా ఫోన్ కట్ చేస్తాడు. అంకుల్ బయలుదేరదామా అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. పదబాబు వెళ్దాం అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. గౌరీ, ఇప్పుడు నేను ఒక్కడనే వెళ్తున్నాను, పెళ్లికి ఇద్దరం కలిసి వెళ్దాం, బాబుకి అమ్మైనా నానైనా మనమే అని చెప్పి ఆదికేశవులు గౌరీకి చెప్తూ ఉంటాడు. సరే అండి అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. Thanks uncle అని ప్రకాష్ చెప్తూ ఉంటే మనలో మనకి thanks ఏంటి బాబు అని చెప్పి ఆదికేశవులు కారు ఎక్కి కూర్చుంటాడు. పదవే మనం కూడా వెళ్దాం అని చెప్పి గౌరీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రకాష్ హైదరాబాద్కి ఆదికేశవులను తీసుకొని బయలుదేరతాడు. మరోవైపు కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక పంతులు గారు సహస్రను మండపంలో కూర్చోబెట్టి అమ్మవారికి పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక పంతులు గారు సహస్రతో అమ్మవారికి పూలు ఏపిస్తూ ఉంటారు. తర్వాత హారతి ఇప్పిస్తూ ఉంటారు. ఇక హారతి ఇవ్వటం పూర్తవగానే సహస్రను హారతి తీసుకోమంటారు. ఇక ఈ పూజ అంతా కూడా కుటుంబ సభ్యుల సమక్షంలో జరుగుతూ ఉంటుంది. మరోవైపు విహారీ తన రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడు విహారీ దగ్గరికి మదన్ వెళ్ళి, ఒరే విహారీ ఏంట్రా డల్గా ఉన్నావు, ఎనీ ప్రాబ్లం అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదురా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఈ అవుట్ఫిట్లో నువ్వు సూపర్గా ఉన్నావురా అని చెప్పి చెప్తూ ఉంటాడు. Thanks రా అని చెప్పి విహారీ అంటాడు. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి విహారికి ప్రకాష్ గురించి చెప్పడానికి విహారీ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు విహారీ తన ఫ్రెండ్ మదన్తో మాట్లాడటం చూస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఆగిపోతుంది. ఒరే విహారీ, నీ పెళ్లికి నేను అమెరికా నుంచి వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాను. నేను ఇక్కడికి వచ్చిన తర్వాతే నా డ్రీమ్ గర్ల్ని చూసుకున్నాను అని చెప్పి మదన్ చెప్తూ ఉంటే కంగ్రాచులేషన్స్ రా అని చెప్పి విహారీ మదన్కి చెప్తూ ఉంటాడు.
ఇక కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ డోర్ దగ్గర నుంచోవడం విహారీ చూస్తాడు. ఇక అప్పుడు కనక మహాలక్ష్మి విహారికి సైగ చేస్తుంది. ఇక దాంతో విహారీ, ఒరే మదన్, మండపంలో గౌరీ పూజ జరుగుతుంది, అక్కడికి వెళ్ళి అసలు ఏం జరుగుతుందో చూడరా అని చెప్పి చెప్తూ ఉంటాడు. అది లేడీస్ ప్రోగ్రామ్ కదరా అని చెప్పి మదన్ అంటూ ఉంటాడు. ఒరే ఫ్యూచర్లో నువ్వు కూడా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు కదా, అన్ని దగ్గరుండి చూసుకోవాలి కదా, వెళ్ళరా అని విహారీ చెప్తూ ఉంటే, అవునరా నా పెళ్లి పర్ఫెక్ట్గా జరగాలి, వెళ్ళి అక్కడ కూడా కవర్ చేస్తాను అని చెప్పి మదన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ విహారీ దగ్గరకు వస్తుంది. విహారీ గారు, ఆ ప్రకాష్ మా నాన్న దగ్గరకు వెళ్ళాడు, మా నాన్నతో కలిసి ఫోటో దిగి నాకు పంపించాడు అని చెప్పి కనక మహాలక్ష్మి జరిగిందంతా కూడా విహారికి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో విహారీ కోపంగా ఫోన్ తీసుకొని ప్రకాష్కి ఫోన్ చేస్తాడు. ఇక ప్రకాష్ పక్కనే ఆదికేశవులు ఉన్నాడని చెప్పేసి ప్రకాష్ కార్ ఆఫ్ చేసి అంకుల్ ఫోన్ మాట్లాడొస్తాను అని చెప్పి పక్కకు వెళ్తాడు. హలో విహారీ, ఏంటి విషయం నీ వరకు వచ్చిందా, కనకం ఏది దాచుకోదా అని చెప్పి ప్రకాష్ విహారీని అడుగుతూ ఉంటాడు. ఏంట్రా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావు, నిన్ను మొన్నే చంపాల్సింది, అనవసరంగా వదిలిపెట్టాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ, సమస్య నీకు నాకు కాదు, నిన్ను నేను ఏమీ చెయ్యను, నాకు కనకంతో పనుంది, విషయం కనకానికి నాకు సంబంధించింది అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. కనకానికి సంబంధించిన ఏ విషయమైనా నా వరకు వస్తుంది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అలా ఎలా కుదురుతుంది విహారీ, కాసేపట్లో నువ్వు మరొకరిని పెళ్లి చేసుకోబోతున్నావు, రెండో భార్యతో సంతోషంగా ఉండు, కనకం గురించి వదిలేసేయ్ అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఒరే ప్రకాష్, నువ్వు ఎక్కడ ఉన్నా వెతుక్కుంటూ వచ్చి నిన్ను చంపేస్తాను, నువ్వు మర్యాదగా ఆదికేశవుల గారి ఇంటి దగ్గర వదిలేసి వచ్చేసేయ్ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇంత ప్లాన్ చేసి హైదరాబాద్కు తీసుకొస్తుంటే అలా ఎలా వదిలేసి వస్తాను అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. నిన్ను వదిలిపెట్టను అని విహారీ చెప్తూ ఉంటే, కనకాన్ని మర్యాదగా నా దగ్గరకు పంపించు, లేకపోతే నేను ఆదికేశవులు గారికి విషయం అంతా చెప్పేస్తాను అని చెప్పి ప్రకాష్ కోపంగా ఫోన్ కట్ చేస్తాడు. మళ్ళీ విహారీ ప్రకాష్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది కనక మహాలక్ష్మి అని చెప్పి విహారీ టెన్షన్ పడుతూ ఉంటాడు. విహారీ గారు ఇప్పుడు ఎలా అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, నువ్వు టెన్షన్ పడకో లక్ష్మి, నేను చూసుకుంటాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే విహారీ రూమ్కి పద్మాక్షి, అంబిక ఇద్దరు కూడా వస్తూ ఉంటారు. విహారీ వాళ్ళిద్దరినీ చూసి ఎలర్ట్ అవుతాడు. ఇక పద్మాక్షి, అంబిక ఇద్దరు కూడా కనక మహాలక్ష్మిని విహారీ రూమ్లో చూసి, ఏయ్ నువ్వేంటే ఈ రూమ్లో అని చెప్పి అడుగుతూ ఉంటారు. అత్తయ్య నేనే రమ్మన్నాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఎందుకు దాన్ని రమ్మన్నావు విహారీ అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అలా కిందకి చూడండి అత్తయ్య, అక్కడ పారాణి వణికిపోయింది, దాన్ని తుడవటానికి లక్ష్మిని పిలిచాను అని విహారీ చెప్తూ ఉంటాడు. తుడవటానికి వచ్చిందని తుడవకుండా దిక్కులు చూస్తున్నావేంటే, దాన్ని శుభ్రం చేయి అని చెప్పి పద్మాక్షి లక్ష్మికి చెప్తూ ఉంటుంది. విహారీ ముహూర్తానికి టైం అవుతుంది, రా వెళ్దాం అని చెప్పి పద్మాక్షి, అంబిక విహారీని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక విహారీ అంబిక, పద్మాక్షి వస్తున్నారని చెప్పి కావాలని పారాని కింద పారబోస్తాడు. ఆ విషయాన్ని విహారీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు.
ఇక మరోవైపు ప్రకాష్ దుబాయ్ షేక్కి ఫోన్ చేసి లక్ష్మిని తీసుకొస్తున్నాను, 3 గంటల్లో నీ ముందుంచుతాను, నువ్వు సరుకు రెడీ చేసుకో అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక ప్రకాష్ ఫోన్ మాట్లాడి కారులో కూర్చోగానే ఎవరితో బాబు మాట్లాడుతున్నావు అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. పెళ్లి చూపులకు వెళ్తున్నాం కదా, వాళ్లే ఫోన్ చేస్తున్నారు అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. వాళ్ళు ఎంత మంచి వాళ్ళు అయి ఉంటే ఇన్నిసార్లు ఫోన్ చేస్తారు బాబు అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఎంత మంచి వాళ్ళైనా మీ అంతైతే కాదులే అంకుల్ అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. నాదేముందిలే బాబు, ముక్కు మొహం తెలియని మా అమ్మాయికి మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసి అమెరికా పంపించావు, అది అక్కడ సంతోషంగా ఉందంటే దానికి కారణం నువ్వే అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.